Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని హనుమత్ సందేశం అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఇక్కడ హనుమంత్ అంటే హనుమంతుడు, సందేశం అంటే ఏదైనా వార్త, ఏమని సందేశం చెప్పాడు తెలుసుకుందాం. దీన్ని మొల్ల గారు రచించడం జరిగింది. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ రచయిత్రి పేరు ఆతుకూరి మొల్ల. వీరి యొక్క కాలం 1571. నివాసం ఇక్కడ నెల్లూరు సమీపంలో గోపవరంలో వీరు నివాసం ఉండేవారు. దేని నుండి గ్రహింపబడింది? ఇక్కడ హనుమాన్ సందేశం మొల్ల రామాయణంలోని సుందరకాండం నుంచి తీసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ చూసుకుంటే మొల్ల రామాయణం యొక్క ప్రత్యేకత, విశిష్టత ఏంటి అంటే వాల్మీకి సంస్కృతంలో రామాయణ అనువాదం కాదు ఇది. ఇక్కడ రాశిలో చిన్నదైన ఈ మొల్ల రామాయణం వాసిలో పెద్దదన్నమాట. ఈ మొల్ల రామాయణంలో 6 ఖండాలలో 900 పద్యాలు ఉన్నాయన్నమాట. తర్వాత రచన విధానం చూసుకుంటే ఈ రామాయణంలో బాలకాండం నుండి పడితే అరణ్యకాండం వరకు వేగంగా కథాన వేగంగా నడిచి సుందరకాండంలో మాత్రం ఉన్నత స్థాయిలో నడిచిందన్నమాట. తర్వాత ఇక్కడ పాఠ్యభాగ సందర్భం చూసుకుంటే ఇక్కడ హనుమంతుడు అశోకవనంలో సూక్ష్మ రూపం అంటే చిన్నగా రూపంలో వానర రూపంలో కూర్చున్నాడు అన్నమాట. చెట్టు పైన ఇక్కడ పిక్చర్లో కనిపిస్తున్నట్టు. ఇక్కడ ఏంటి, కింద సీతమ్మ కూర్చుంది. సీతమ్మ ఎందుకు కూర్చుంది? రావణుడు సీతను అపహరించి తీసుకెళ్ళాడన్నమాట. ఇక్కడ తల్లి రాముడు క్షేమంగా ఉన్నాడు, వానర సైన్యంలో వచ్చి రావణుని చంపి నిన్ను తీసుకొని వెళతాడమ్మా అని చెప్పేసి పైనుంచి సూక్ష్మ రూపంలో కూర్చున్న చెప్పాడనమాట. ఇది విన్న సీత ఈ మాటలను సీత విని చెట్టుపైకి చూసింది. ఆమెకు సంతోషం కలిగింది. కానీ రాక్షస మాయ అనుకుంది. ఎందుకంటే ఇక్కడ రాక్షసుల మాయ ఉంది ఏమో, ఎందుకంటే అదే మాయతోని కదా రావణుని సీతను అపహరించింది. అలా అనుకొని ఇదిగో తీసుకో అంటూ హనుమాన్ సీతకు రాముని ఉంగరాన్ని ఇస్తాడు. ఇచ్చి సీతకు రాముడి యొక్క వృత్తాంతం చెప్పడమే మన పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత ఇక్కడ చూసుకుంటే సారాంశం, హనుమంతుడు రాముడి గురించి చెప్పడం. ఇక్కడ ఏమని చెప్తాడు? అమ్మ రావణుడు నిన్ను అపహరించి వచ్చేటప్పుడు నీవు నీ బంగారు నగలను భూష్మముఖ పర్వతంపై పడేసావమ్మ. రాముడు నీలమేఘ ఛాయలో ఉంటాడు. నీలమేఘ అంటే ఇక్కడ పిక్చర్లో కనిపిస్తున్నట్టు రాముడు నీలమేఘ ఛాయలో ఉంటాడమ్మా. కన్నులు తెల్లని పద్మముల వలె ఉంటాయి అని చెప్పేసి వర్ణిస్తున్నాడు అన్నమాట రాముడిని.
ఇక్కడ శంఖం వంటి కంఠము, పొడవైన భుజాలు, శుభ లక్షణాలు కలవాడమ్మ రాముడు అని చెప్పేసి రాముడి గురించి చెప్పిన తర్వాత తమ్ముడైన లక్ష్మణుని గురించి కూడా చెప్తాడంటే, లక్ష్మణుడు మాత్రం బంగారు రంగులో ఉంటాడమ్మా. మా తల్లి అంజనాదేవి, నా తల్లి పేరు అంజనాదేవి. నేను నా తల్లి వాయుదేవుని తపస్సు చేసి నన్ను పుత్రునిగా పొందింది అని చెప్పేసి అవన్నీ చెప్పి, దూత వట్టి చేతులతో వెళ్ళడం ఉచితం కాదు, నీ శిరోరత్నాన్ని నాకు ఇవ్వు అని చెప్పేసి హనుమంతుడు సీతను అడుగుతాడు. సీత ఏమంటుందంటే, నువ్వు యథార్థ రూపం చూపిస్తే కానీ నేను నా శిరోరత్నాన్ని నీకు ఇవ్వను అని చెప్పి సీత అంటుంది. ఎందుకంటే మాయ అనుకుంది కదా అలా. అప్పుడు హనుమంతుడు ఆకాశం ఎత్తు వరకు వెళ్ళి తన శరీరాన్ని పెంచాడన్నమాట. అప్పుడు హనుమంతునికి సీత శిరోరత్నాన్ని ఇస్తుంది. ఇక్కడ సీత ఆశీస్సులు అంటే సీత కృతజ్ఞతలు చెప్తుందన్నమాట హనుమంతుడికి. హనుమాన్, నీ వల్ల శ్రీరాముని క్షేమ వార్తను నేను విన్నాను. నువ్వు బ్రహ్మకల్పలు పర్వతముపై చిరంజీవిగా ఉండు అని సీతను అని దీవించింది సీత. ఇక్కడ సీత రామునికి పంపిన సందేశము. ఇక్కడ రాముడి గురించి సీతకు చెప్పాడు హనుమంతుడు. ఇప్పుడు సీత రామునికి పంపిన సందేశం ఏంటి అంటే, రాముని పాదములు నా హృదయంలో ఎప్పటికీ ఉన్నాయని చెప్పు రామునికి, రావణుని మాటలు కూడా చెప్పు. నేను లంకా నగరంలో మలిన వస్త్రం అంటే ఒకటే వస్త్రాన్ని ధరించి నేను నేలపై పడుకున్నాను, తారక మంత్రం జపం చేస్తున్నాను అని కూడా చెప్పు రామునికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ లక్ష్మణుడు గుణవంతుడు, నేను అవివేకంలో అనరాని మాటలు అన్నాను. సీతను తన వీపుపై కూర్చోమన్నాడు హనుమంతుడు. కానీ అప్పుడు సీత ఏమంటుందంటే, నేను నీతో వెళ్తే రాముణ్ణి దొంగ అని లోకులు అంటారు, ఇది రాజులకు తగిన పని కాదు, రావణుణ్ణి చంపి తీసుకొని వెళ్ళడం ధర్మం అని సీత బదులు చెప్తుందన్నమాట. తర్వాత హనుమ సీతను ఊరడించడం అంటే అమ్మ అని చెప్తాడనమాట. అమ్మ, నీ భర్త శ్రీరామచంద్రుడు సముద్రాన్ని దాటి వానర వీరులతో లంకకు వచ్చి రావణుణ్ణి యుద్ధంలో చంపి నిన్ను అయోధ్యకు తీసుకెళ్తాడమ్మా, ఇది నిజమమ్మా, నమ్ము అని చెప్పేసి హనుమంతుడు సీతకు చెప్తాడన్నమాట. ఇక్కడ ఇది హనుమంతు సందేశం అన్నమాట. అంటే సీత గురించి చెప్పడం రామునికి, రాముడి గురించి సీతకు చెప్పడం ఆ సందేశం అన్నమాట. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE.